హాయ్ అండి, ఇదైతే శనివారం అనమాట. మేమైతే ఊరు వెళ్తున్నాం ఈరోజు. ఇంకా చూడండి, ఆకాశం ఎంతో అందంగా ఉంది కదా. మేఘాలను చూసారా? కొండ మీద ఏవో సింహాలు ఉన్నట్టు అనిపిస్తుందా మీకు? అలా కామెంట్ చేయండి, అనిపించిందా లేదా అనేది. ఇదిగోండి, ఇంకా ట్రైన్లోకి అయితే నేను ఫుడ్ అన్నీ రెడీ చేసేసాను 6 o'clock కల్లా. ఇదిగోండి, బిర్యానీ, రైస్, టమాటా గ్రేవీలా చేశాను. టిఫిన్ కూడా పెట్టాను, స్ప్రౌట్స్, ఫ్రూట్స్, గంజి ఇవన్నీ రెడీ చేసాము. ఇదిగోండి, రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. చెన్నై సెంట్రల్, ఇది చాలా పెద్ద రైల్వే స్టేషన్ కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా మా హిమాన్ష్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు, నడుచుకుంటూ పరిగెట్టి వెళ్ళిపోతున్నాడు. ఎవరైనా పిల్లలు ఉన్న ప్లేస్ కన్నా వేరే ప్లేస్కి ఎక్కడికైనా వెళ్తున్నారే అనుకోండి, చాలా యాక్టివ్ అయిపోతాం కదా. అదే కానీ అటు నుండి మళ్ళీ ఓల్డ్ ప్లేస్కి వచ్చేసామనుకోండి, బాధ అనిపిస్తుంది కదా. మా హిమాన్ష్ కూడా సేమ్ వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా యాక్టివ్గా వెళ్తాడు, వచ్చేటప్పుడు కొంచెం ఫేస్ డల్ అయిపోతుంది. మనకే అలా అనిపిస్తుంది. పిల్లలు ఎంత చెప్పండి, వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళు తట్టుకోవాలంటే కష్టం. వాడి దిక్కు చూస్తే నేను ఇంకా చాలా డల్ అయిపోతాను. ఇదిగోండి చూడండి, నాకెవ్వరు పట్టుకోకండి, నేనే వెళ్తాను అన్నట్టు వెళ్తున్నాడు. ఇదిగోండి, వాడి కోసం అయితే టిఫిన్ పెట్టానని చెప్పాను కదా, వాడికి తినిపిస్తూ నేనైతే ఈ స్ప్రౌట్స్ని అయితే తింటున్నాను అనమాట. విజయవాడ కూడా దాటిపోయాము, ఇంకా ఇంటికైతే చేరుకున్నాం అనమాట. బీచ్కి అయితే వచ్చాము. చూడండి, భీమిలి బీచ్ వ్యూ చూడాలని నాకు చాలా నచ్చుతుంది. ఎందుకంటే భీమిలి రోడ్ అంతా అలా వెళ్తుంటే వైజాగ్ మొత్తం బీచ్ని చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఫుల్ జర్నీ హ్యాపీగా ఏదైనా ఉన్నది అంటే నాకు ఈ భీమిలి బీచ్ రోడ్ టు వైజాగ్ నాకు చాలా బాగా నచ్చుతుంది. మీరు ఎవరైనా ట్రావెల్ చేశారా కామెంట్ చేయండి. బీచ్ ఏమంటే కొంచెం ముందుకు వచ్చేసినట్టు ఉంది కదా, చూడండి ఎంత ముందుకు వస్తుందో, కెరటాలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అయితే ఈ రోడ్ అంటే ప్రశాంతంగా ఎంత టైం జర్నీ చేసినా సరే జర్నీలా అయితే అనిపించదు. ఇంకా నైట్ ఏమంటే క్రాకర్స్ ఉంటే వాటిని కాలుస్తున్నాం అనమాట. దీపావళి రోజు కన్నా పక్క రోజు ఆ నెక్స్ట్ రోజు కోసం కూడా మేము ఉంచుకుంటాం అనమాట. ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాము. నాకైతే కొంచెం భయం, నేనేదో చిన్నదానికి అంత దూరంగా పెట్టయితే కాలుస్తున్నాను అనమాట. మీరు కూడా క్రాకర్స్ కాల్చడం అంటే మీకు భయమా లేదా కామెంట్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.